అందరికీ నమస్కారం. నేను మీ బి మహేశ్వరరెడ్డి. ఎంతో మంచోళ్ళు మీ టీచర్స్ అంటూ మరొక గీతంతో మీ ముందుకు. ఎంతో మంచోళ్ళు మీ టీచర్స్, మీకిస్తారొక good future. Laughing talks and caring looks, like a parents your teachers, like a parents your teachers. లల్లల్లా లల్లలల్లల్లా లల్లలల్లలల్లలల్లల్లా. ఆటకు రమ్మని అంటారు, ఆటలు ఆడమంటారు, ఆటల్లోనే ఆటల్లాగా పాఠాలెన్నో చెబుతారు. అందుకే ఎంతో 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 మంచోళ్ళు మీ టీచర్స్, మీకిస్తారొక good future. Laughing talks and caring looks, like a parents your teachers. లల్లల్లా లల్లలల్లల్లా లల్లలల్లలల్లలల్లా. పాటలు పాడమంటారు, డ్యాన్సులు చేయమంటారు, మంకీ డాంకీ కథలను చెప్పి మిమ్మెంతో నవ్విస్తారు. అందుకే ఎంతో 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 మంచోళ్ళు మీ టీచర్స్, మీకిస్తారొక good future. Laughing talks and caring looks, like a parents your teachers. లల్లల్లా లల్లలల్లల్లా లల్లలల్లలల్లలల్లల్లా. కెరీర్ గైడెన్స్ ఇస్తారు, మంచి చెడులు చెబుతారు. They will beat and they will shout, like a parents your teachers, like a parents your teachers. అందుకే ఎంతో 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 మంచోళ్ళు మీ టీచర్స్, మీకిస్తారొక good future. Laughing talks and caring looks, like a parents your teachers. లల్లల్లా లల్లలల్లల్లా లల్లలల్లలల్లలల్లల్లా. ప్రపంచ కబుర్లు చెబుతారు, అన్నింట్లో ముందు నిలుపుతారు, వెన్ను తట్టి భయాన్ని నెట్టి పదండి ముందుకు అంటారు. అందుకే ఎంతో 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 మంచోళ్ళు మీ టీచర్స్, మీకిస్తారొక good future. Laughing talks and caring looks, like a parents your teachers. లల్లల్లా లల్లలల్లల్లా లల్లలల్లలల్లలల్లల్లా.
చిత్రాలెన్నో చూపుతారు, నూతన జ్ఞానం ఇస్తారు, చేయి పట్టి లక్ష్యాన్ని పెట్టి విజయాల వైపు నెట్టుతారు. అందుకే ఎంతో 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 మంచోళ్ళు మీ టీచర్స్, మీకిస్తారొక good future. Laughing talks and caring looks like a parents your teachers. లల్లల్లా లల్లలల్లల్లా లల్లలల్లలల్లలల్లలా. అందరికీ ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడడానికి WISDOM WIND WAVE అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ధన్యవాదాలు.